మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే తను ఒక ట్రాన్స్. ట్రాన్స్ అని ఆ, చాలా మందికి తెలియదు.
ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే.
ట్రాన్స్ అని ఈ మధ్య రివీల్ చేశారు. సో ఎందుకు అలా సిచ్యువేషన్ ఎలా వచ్చింది?
ఓన్ వాయిస్ వీడియోతో నా ఫ్రెండ్ నేను చేశామన్నమాట.
ఉమ్.
తర్వాత అడుగుతున్నారు, అమ్మాయివేనా అసలు, పోయా మోసం ఏదేదో పెడుతున్నారు.
ఎలా స్టార్ట్ అయింది trans life?
Four years back.
Okay.
Mumbai నుంచి స్టార్ట్ అయ్యి తెలంగాణకు వచ్చింది.
అంటే ఇలా ట్రాన్స్ అనేది ఉంటది అని ఎలా తెలుస్తుండే?
నాకు అంతకుముందు తెలియదు, బట్ నా మైండ్లో ఒకటే రన్ అయ్యేది, నేను అమ్మాయిగా మారాలి.
ఇప్పుడు బయటికి మోడలింగ్ కదా, గర్ల్ అనుకొని మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్.
సడన్ గా ఎవరైనా గుర్తుపడతారా?
ఎవరు గుర్తుపట్టరు మ్యాక్సిమం. గుర్తుపడితే నేను ఏం చెప్పను. వాళ్ళు ఎప్పుడూ అడగరు, అంటే మీరు ట్రాన్సా అని ఒక అమ్మాయిని అడగలేం కదా.
అవును.
మేము పార్టీస్లో కూడా ఆ అమ్మాయి అనుకుంటారు. తర్వాత ఇలా కంటిన్యూ చేస్తుంది. నేను కూడా ఎందుకు ట్రాన్స్ అని చెప్పడం, అమ్మాయిలా కంటిన్యూ.
సో స్టార్టింగ్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
స్టార్టింగ్లో నేను ఇంటికి వెళ్ళేటప్పుడు మా మమ్మీ వాళ్ళు మేమందరం బాగా మాట్లాడుకునే వాళ్ళం. కాకపోతే అన్ని ఇయర్స్ వెళ్ళలేదు, త్రీ ఇయర్స్ వరకు వెళ్ళలేదు.
ఉమ్.
తర్వాత యాక్సెప్ట్ చేసి వెళ్ళాను. కానీ కొందరికి నచ్చక ఇంటి పైకి వచ్చి మమ్మల్ని, మా మమ్మీని కొట్టడం జరిగింది. నేను ఇంటికి వెళ్ళడం నచ్చక.
అంటే మమ్మీ మీద చెయ్యేసాను
అంటే డాడీ వాళ్ళ రిలేటివ్స్.
డాడీ వాళ్ళ రిలేటివ్.
అంటే మాకు డాడీ లేరు కదా.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే తను ఒక ట్రాన్స్. ట్రాన్స్ అని ఆ, చాలా మందికి తెలియదు. సో తన ప్రొఫైల్ చూసి తను మోడలింగ్ అండ్ ఒక గర్ల్ అని చాలా మంది ఫాలో అవుతున్నారు. ఫాలోవర్స్ కూడా వాయిస్ ఎంత తేడాగా ఉంది అని ఒక కామెంట్ వల్ల తను ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. సో మన దగ్గర ఉన్నారు దీపు అఫీషియల్. సో దీప్తి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. ఎలా ఉన్నారు మీరు?
నిజంగానే చాలా బాగున్నారు మీరు. <laughs> ఓకే, ట్రాన్స్ అని ఈ మధ్య రివీల్ చేశారు. సో ఎందుకు అలా సిచ్యువేషన్ ఎలా వచ్చింది?
అంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. అంతకుముందు మేము ఓన్ వాయిస్ వీడియోతో నా ఫ్రెండ్ నేను చేసామన్నమాట. సో కొంచెం ఆ వాయిస్ ఏంటి డిఫరెంట్గా ఉంది, తేడాగా ఉందని పెడితే ఇంకా చాలా మేము త్రీ ఫోర్ వీడియోస్ చేసాము. అందరూ దానికి పెడుతున్నారు. అంతకుముందు నార్మల్ వీడియోస్ చేసినప్పుడు ఎవరు పెట్టకపోయేది అలా, అమ్మాయివా అలా అలా పెట్టకపోయేది. తర్వాత అడుగుతున్నారు, అమ్మాయివేనా అసలు, పోయా మోసం ఏదేదో పెడుతున్నారు.
ఆ,
ఓకే చెప్పేస్తే ప- అయిపోతుంది కదా అని ఒక- ఆ, ఆహ్, ఒక వీడియో చేసేసాము.
గొడవ ఉండదు.
సో, అది కాస్త వైరల్ అయిపోయింది.
ఓకే, నిజంగా ఇప్పుడు వీడియో చేశాక కూడా వాటి కామెంట్స్ ఉన్నాయి. ఎలా అంటే అబద్ధం ఆడకు నువ్వు.
Yes, exactly.
ఎలా ఎలా ఉన్నాయి ఇంకా? అంటే ఇంకా విన్న కామెంట్స్ ఎలా ఉన్నాయి?
అంటే మమ్మల్ని మోసం చేయట్లేదు కదా! ఫేక్ చెప్పకండి. అమ్మాయిలే కదా! ఎందుకు అలా అబద్ధం చెప్తున్నారు? ట్రాన్స్ అని చెప్తే ఏమైనా వస్తుందా ఏంటి మీకు? అలా కామెంట్స్ పెడుతున్నారు. కాదు, నేను ట్రాన్స్ అని ఒకరికైతే రిప్లై ఇచ్చా.
సో ఎలా స్టార్ట్ అయింది trans life?
హ్మ్. Four years back.
Four years back.
Four years back start అయింది.
ఓకే.
ముంబై నుంచి స్టార్ట్ అయ్యి తెలంగాణకొచ్చింది.
అంటే ఎక్కడ మీ ప్రాపర్?
మాది ప్రాపర్ ఇక్కడే తెలంగాణే. బట్ నేను స్టార్టింగ్ కమ్యూనిటీలోకి ముంబైలోకి వెళ్ళాను. అక్కడి నుంచి ఇక్కడికొచ్చాను.
పరిచయాలు ఎలా? అంటే ఏం తెలియదు కదా స్టార్టింగ్ లో.
అంటే నాకు ఆహ్, ఆన్‌లైన్ పరిచయాలన్నమాట.
అంటే ఇలా ట్రాన్స్ అనేది ఉంటది అని ఎలా తెలుస్తుండే?
నాకు అంతకుముందు తెలీదు. బట్ నా మైండ్‌లో ఒకటే రన్ అయ్యేది. నేను అమ్మాయిగా మారాలి. అది ట్రాన్స్ దగ్గరికెళ్ళే మారాలా? ఇంట్లో ఉండి మారాలా? <smacks lips> అంత తెలీదు.
తెలీదు. డ్రెస్సింగ్ అయినా వేసుకోవాలి.
వేసుకోవాలి కానీ అమ్మాయిలా మారాలి, అమ్మాయిలా కనబడాలి. అది చిన్నప్పటి నుంచి ఉన్నది. సో, ఇంట్లో యాక్సెప్ట్ చేయలేదు. చెప్పాను ముందే. కానీ యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత బయటకొచ్చేసాను.
ఓకే. అంటే చెప్పకుండానా?
చెప్పే వచ్చేసాను.
ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మేము ఫోర్ మెంబర్స్ అండి. ఒక తమ్ముడు, నాకిద్దరు అక్కలు, నేను. మా డ్యాడీ లేరు. మమ్మీ ఆహ్, వర్క్ చేస్తూ ఉంటది ఇంట్లో.
ఓకే. ఇప్పుడు అక్కల కన్నా నువ్వే బ్యూటిఫుల్ అయిపోయావా ట్రాన్స్ గా చేంజ్ అయ్యి?
అలా ఏం లేదు. మా అక్కలు కూడా బావుంటారు.
<laughs> ఓకే. ఇప్పుడు ట్రాన్స్ గా చేంజ్ అయ్యి మోడలింగ్ ఇదంతా చూస్తుంటే ఈ పిక్చర్స్ అవన్నీ చూడడం వల్ల ఇంట్లో వాళ్ళు కానీ ఫ్యామిలీ కానీ ఏమన్నా అంటున్నారా?
అంటే ఫ్యామిలీ సపోర్టింగ్. హ్మ్. ఆహ్, ఇప్పుడిప్పుడు కొంచెం బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే <smacks lips> ఇలా బెగ్ చేయడానికి, అలా చేయడానికి, వేరే విధంగా చేయడానికి వెళ్ళట్లేను కాబట్టి, సో, ఇంటికాడ నుంచి డబ్బులు పంపిస్తున్నారు నాకు. <smacks lips> ఇప్పుడు ఇక్కడ సరిపోకపోతే నేను మోడలింగ్‌కెళ్తున్నాను కదా క్లాసెస్‌కి. అక్కడ సరిపోకపోతే ఇంట్లో నుంచి డబ్బులు ఆహ్, పంపిస్తారు. మా మమ్మీ అయినా, తమ్ముడైనా, అక్కయినా, బావయినా.
మంచి సపోర్ట్ ఉంది అయితే ఇప్పుడు.
ఆ! ఇప్పుడు మంచిది.
సో స్టార్టింగ్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
ఉన్నాయండి. అందరి లైఫ్‌లో ఉండేదే నా లైఫ్‌లో కూడా ఉంది. ఆ! స్టార్టింగ్‌లో నేను ఇంటికి వెళ్ళేటప్పుడు మా మమ్మీ వాళ్ళు మేమందరం బా మాట్లాడుకునేవాళ్ళం. కాకపోతే అన్ని ఇయర్స్ వెళ్ళలేదు. త్రీ ఇయర్స్ వరకు వెళ్ళలేదు. ఆహ్, తర్వాత యాక్సెప్ట్ చేసి వెళ్ళాను. కానీ కొందరికి నచ్చక ఇంటి పైకొచ్చి మమ్మల్ని మా మమ్మీని కొట్టడం జరిగింది. నేను ఇంటికి వెళ్ళడం నచ్చక.
అంటే ఎవరు? అంటే మమ్మీ మీద చెయ్యేసాను?
అంటే డ్యాడీ వాళ్ళ రిలేటివ్స్.
డాడీ వాళ్ళ రిలే
అంటే మాకు డ్యాడీ లేరు కదా! సో, ఆహ్, వాళ్ళు ఇ చెప్పేవాడు ఆహ్, అడిగేవాడు నాథుడు లేడని ఇంటికొచ్చి కొట్టారు పైకి. ఇంటి పైకొచ్చి మమ్మల్ని కొట్టారు.
ఆ! కంప్లెయింట్ రైజ్ చేశాను. వాళ్ళని పోలీసులకి అలా ఇలా చాలా జరిగింది. ఇష్యూ జరిగింది. తర్వాత వాళ్ళే సారీ అండి. నెక్స్ట్ టైమ్ ఇలా జరగదు. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు మీ ఇల్లు. అలా అని వాళ్ళే చెప్పారు.
కానీ ఒకటి ఆహ్, కన్ని పెంచిన పేరెంట్స్‌కి లేనిది అవతలోళ్ళకి ఎందుకు ఉంటుందో కదా!
యెస్. ఎందుకు వాళ్ళకి <smacks lips> అంటే ఇప్పుడు నేను ఇంటికొచ్చేస్తే ఏమైనా అనుకుంటారేమో ఎవరు ఏమనుకోవడం పక్కన పెడితే <smacks lips> మా మమ్మీని నేను బా చూసుకుంటాను. మా మమ్మీ, మా తమ్ముడు నాకు ప్రపంచం. వాళ్ళిద్దరిని బా చూసుకుంటాననే నమ్మకం నాకుంది. అది వాళ్ళకి కూడా తెలుసు. వీళ్ళు అలా బ్రతకొద్దు, వీళ్ళు బా చూడొద్దు, మాకంటే కిందనే ఉండాలి అన్నట్టు వాళ్ళ థాట్స్. ఆ! సో ఆ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ అయిపోయిందిప్పుడు.
ఇప్పుడు చెయ్యి చేసినప్పుడు మీరున్నారు కదా! అప్పుడు సిట్యుయేషన్ ఎగ్జాక్ట్‌లీ ఏంటి?
ఏంటంటే <smacks lips> వాళ్ళు టెన్ మెంబర్స్ వరకు. వాళ్ళు ఇప్పుడు నేను మేము ముగ్గురమే. నేను, మా తమ్ముడు, మా మమ్మీ. మా మమ్మీని జుట్టు పట్టుకొని కొడుతుంటే నన్ను ఒకరు పట్టుకొని ఇలా లాగేస్తుంటే నాకంత బలం లేదు నేను <smacks lips> అడ్డుకోవడానికి. వాళ్ళు కొడుతున్నారు. ఎందుకు పిలిచావు? నీకెందుకు పిలిచావు ఇంటికి తనకి? అలా ఇలా అని కొడుతున్నారు. మా తమ్ముడు ఆపుతున్నా ఆగట్లేదు వాళ్ళు. వాళ్ళు వాడు చిన్నోడనమాట నాకంటే. వాడికేం తెలుస్తది? ఒకటి తెలిస్తే ఒకటి తెలీదు.
హ్మ్.
సో, మమ్మీ చాలా ఏడ్చారు. నా కోసం. నేననుకున్నాను తర్వాత అనవసరంగా ఇంటికొచ్చాను. మమ్మీకి కొట్టించినట్టు అయిపోయాను. అలా ఇలా అనుకున్నాను. తర్వాత మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు. మా సిస్టర్‌ని కూడా కొట్టారు.
కానీ చాలా దారుణం కదా! కొట్టడం ఏంటి అసలా?
మాకు కూడా తెలీదు. అంటే ఆడవాళ్ళు కాదు కొట్టింది, మగవాళ్ళే కొట్టారు జుట్లు పట్టుకొని.
అదే కదా!
మా సిస్టర్‌ని కూడా కొట్టారు. త్రీ ఓ క్లాక్‌కి ఆహ్, మా సిస్టర్‌కి కడుపులో <smacks lips> అంటే రాయి తీసుకొని స్టమక్ పైన కొడితే ఆహ్, స్పృహ తప్పి పడిపోయిందనమాట. సో, చచ్చిపోయిందని అనుకున్నాం మేము. హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. ఆ టైంలో గొడవ ఎక్కడిదక్కడ వదిలేసి ఎళ్ళిపోయామింకా. మాకు మాకు కావాల్సింది మా సిస్టర్ కావాలి. సో, తను బ్ర ఎలాగైనా బ్రతకాలనేసి తీసుకెళ్ళాము హాస్పిటల్‌కి. ఆహ్, నా మా మమ్మీకి గాయాలయ్యాయి. మా సిస్టర్‌కి గాయాలయ్యాయి. నాకు కూడా కొట్టారు కానీ <smacks lips> నాకంతగా ఏం తగలలేదు.
కానీ నిజంగా చాలా ఫేస్ చేసారు. అంటే అందరు ట్రాన్స్ ఫేస్ చేసేది వేరే. కానీ మీరు ఫ్యామిలీలలో పేరెంట్స్‌ని, సిస్టర్‌ని ఇంకొకరు కొట్టే అంత ఇది అయిందంటే
ఆ! అదే కదా! వాళ్ళకిష్టం లేదు అది నేను ఇంటికి రావడం, మా మమ్మీని చూసుకోవడం, మా తమ్ముడిని చూసుకోవడం. అంటే ఇంట్లో ఇప్పుడు పెద్ద నేనే. సో, వాళ్ళకిష్టం లేదది.
ఓకే. ఇప్పుడెలా ఉంది మరి ఫ్యామిలీ?
హ్మ్. ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు ఆ గొడవ నుంచి ఎట్లా సాల్వ్ జరిగింది?
నేను పోలీసులని అప్రోచ్ అయ్యాను. వాళ్ళు మంచిగా రెస్పాన్స్ అయ్యి మంచి సపోర్టివ్ ఇచ్చారు. వాళ్ళని ఆన్ the spot అప్పట ఆహ్, నేను ఎప్పుడైతే కంప్లెయింట్ రైజ్ చేశానో అప్పటిదప్పుడు పిలిపించారు. నేను ఇలా ట్రాన్స్ అండి. నేను ఇలా మోడలింగ్ చేస్తాను. నేను అందరిలో ఇది కాదు. హ్మ్, కొంచెం నాకు హెల్ప్ చేయండి. నాకు మీరు మీరు తప్పించి వేరే వాళ్ళు లేరని చెప్తే, మా కమ్యూనిటీ వాళ్ళు కూడా వచ్చారు హెల్ప్ చేయడానికి. అప్పుడు మా సిస్టర్‌కి హెల్త్ బాలేదంటే ఆహ్, మా ఫ్రెండ్ సీత అని ఆహ్, సాయిలేఖ అని, జబర్దస్త్ సాయిలేఖ.
ఓకే.
ఆహ్, సిరి అని ఆహ్, ఒక ఫైవ్ మెంబర్స్ దాకొచ్చారు. వచ్చి క్యాష్ ఇచ్చారు. అంటే ఆ టైంకి హెల్త్ బాలేదు కదా! ఏమైనా అవుద్దేమో అన్నట్టు ఒక త్రీ, ఫోర్ లాక్స్ వరకు క్యాష్ ఇచ్చారు తీసుకొచ్చి.
గ్రేట్.
హ్మ్. కమ్యూనిటీ సపోర్ట్ కూడా ఉండే అప్పుడు.
హ్మ్.
ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. ఆహ్, పోలీసులు వాళ్ళని పిలిచి మొత్తం ఇలా చేయొద్దు మీరు, అలా చేయొద్దు. ఒక ఆడదాన్ని కొట్టడానికి మీకు ఎవడు రైట్స్ ఇచ్చారు? అది ఇది అని చెప్పారు.
కానీ నిజంగా అసలు వాళ్ళని ఊరికే వదిలిపెట్టకుండా ఉండాల్సింది మీరు.
దేవుడు చూస్తున్నాడంతా ఇప్పుడు. జరిగేది జరుగుతుంది.
జరుగుతుందంటావా?
జరుగుతూనే ఉంది. దేవుడు అన్నిటికి చూస్ Yes.
Karma is never fail.
Exactly. ఇప్పుడు మేము బానే ఉన్నాము. మమ్మల్ని కొట్టిన వాళ్ళే రోడ్ల పాలవుతున్నారు.
<laughs> ఓకే. నిజంగా ఆ రోజు మనం కూడా చేయి చేసుకుంటే మనం చెడైతుండేనేమో గానీ, చెయ్యి వేయకపోవడమే కొన్ని సిట్యుయేషన్స్‌లలో బెస్ట్.
హ్మ్. ప్రతిసారి మనం ఇది కా అంటే మనదే పై చేయి ఉండాలని కాదు. ఒకసారి తగ్గడం కూడా నేర్చుకోవాలన్నట్టు. అప్పుడు మేము తగ్గున్నాము. మమ్మల్ని వాళ్ళు కొట్టారు. ఇప్పుడు మేము బావున్నాము. వాళ్ళు రోడ్ల పాలయ్యారు.
ఓకే. అంటే మనం చెయ్యి చేసేదానికన్నా దేవుడు చెయ్యేస్తే తిరిగి లెవ్వలేనంత వెళ్ళిపోతుంది.
వెళ్తున్నారు. చూద్దాం ఇంకా ఎక్కడి వరకెళ్తారో వాళ్ళు.
ఇప్పుడు దాకా కాంటాక్ట్స్ ఏం లేదా? మాట్లాడడం గాని?
వాళ్ళతోనా ఇంకెప్పుడు మాట్లాడను.
ఇంకెప్పుడు లేదు.
ఆ! అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు మాట్లాడలేదు. ఇంకెప్పుడు మాట్లాడను కూడా వాళ్ళతో.
ఓకే.
మ్యారేజ్‌కి కూడా పిలిచారు. మా మమ్మీకి వాళ్ళు వీళ్ళకి. మా మమ్మీ కూడా వెళ్ళలేదు.
హ్మ్.
ఎవరం వెళ్ళలేదు మ్యారేజ్‌కి.
ఓకే.
వన్స్ వాళ్ళు మమ్మల్ని కాదనుకున్నారు. మేమైతే అప్పుడు అనుకోలేదు వాళ్ళు కాదు అని, మా వాళ్ళు రిలేటివ్స్ కాదు అని మేమెప్పుడూ అనుకోలేదు. మమ్మల్ని కాదని వాళ్ళనుకున్నారు. మేము మా ప్లేస్‌లో మేమున్నాం. వాళ్ళ ప్లేస్‌లో వాళ్ళున్నారు.
ఓకే. మొత్తానికైతే ఆ ప్రాబ్లమ్ తర్వాతకి బయటపడ్డాక మీ మదర్ చెప్పిన వర్డ్స్ ఏమన్నా ఉన్నాయా?
ఎవరేం చెప్పినా నువ్వు నా కొడుకువే. అంటే మా మమ్మీకి ఎప్పుడు నేను ఒక పెద్ద కొడుకునే. మా సిస్టర్‌కి ఒక పెద్ద అన్ననే. సో, ఎవరేం చెప్పినా నువ్వు నా కొడుకువే, నువ్వు నా కూతురివే. ఓకే. ఎప్పుడు వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి. అదే చాలు మాకు.
ఓకే. ఇప్పుడు ఇలా ట్రాన్స్ అయినాక కూడా కొడుకనే మెన్షన్ చేసి మాట్లాడతారా?
అహా! ఇప్పుడు మాట్లాడదు.
ఇప్పుడు మాట్లాడరు. ఏమని పిలుస్తున్నారు?
ఆ! చింటూ అంటారు నన్ను ఇంట్లో.
చింటూ అంటారా? ఓకే.
చిన్నప్పటి నుంచి చింటూ అంటారు.
మీ అసలు నేమ్ ఏంటి?
చింటూయే ఇంకా.
చింటూయేనా?
చింటూ అని చిన్నప్పటి నుంచే అంటారు.
ఓకే. ఆధార్‌లో ఉన్న నేమ్?
దీప్తి.
దీప్తి.
యెస్.
ఓకే. అది ఇప్పుడు చేంజ్ చేయించుకున్నారు.
అవును.
ఓకే. చేంజ్ చేయకముందు చింటూ ఉంటుండే అయితే. దీప్తి పేరు మీరే పెట్టుకున్నారా?
ఆ! నాకు నచ్చి పెట్టుకున్నాను.
ఎందుకని?
ఏమో నాకు నచ్చిద్ది. ఆహ్, ఎగ్జాక్ట్‌లీ కొన్ని నేమ్స్ సెర్చ్ చేశాను. నిధి అని కూడా సెర్చ్ చేశాను. నా నాకు సెట్ అయ్యే నేమ్ దీప్తి అనే ఒకటి సెట్ అవుతుందని పెట్టేసుకున్నాను ఇంకా. అదే కంటిన్యూ అయిపోయింది.
ఎ ఎక్కడన్నా ఏదన్నా జాతకం చూపించుకున్నారా? నార్మల్‌గానేనా?
కాదు.
నార్మల్‌గానే.
నార్మల్‌గా ముంబైలో ఉన్నప్పుడు మాకు గురువులుంటారు కదా! వాళ్ళని అడిగాను. <smacks lips> మీకు నచ్చిన పేరు పెట్టుకోండంటే నేను చెప్పాను ఒక త్రీ త్రీ నేమ్స్ చెప్పాను. నిధి, దీప్తి ఇంకొక నేమ్ చెప్పాను.
ఇంకొకటి ఏంటి?
వద్దులెండి.
పర్లే పర్లే.
నయని అని.
ఆ, నైని.
నయని. హ్మ్.
ఓకే.
కానీ దీప్తి బావుంది రెండిటికంటే అని చెప్పారు. ఇంకా అదే కన్
నిధి బాగుంది.
ఇది కూడా బావుంది. బట్ సెట్ అయిందంటే దీప్తి.
ఉమ్. ఇప్పుడు వెళ్ళిపోతుంది అయితే దీప్తి ఇంకా మోడలింగ్లోకి.
హ్మ్. వెళ్తుంది.
మోడలింగ్లోకి వెళ్ళాలని సజెస్ట్ చేసింది ఎవరు? ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చింది మరి?
కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు నాకు. ఆహ్, ఏంటి నువ్వు మోడల్ చే మోడలింగ్ చేస్తావా? నువ్వు మోడల్‌వా? అంటే నన్ను చూసి అనుకునేవాళ్ళంట. అడిగేవాళ్ళు మా ఫ్రెండ్స్‌కి. కాదు తను అలా ఏం కాదు నార్మల్‌గా మా ఫ్రెండ్ తను ఇంట్లోనే ఉండిద్ది. అలా చెప్తే, పోనీ మోడలింగ్ ట్రై చేయమని చెప్పొచ్చు కదా! బావుంటుంది. తన హైట్‌కి, తన ఫిజిక్‌కి బావుంటుంది మోడలింగ్ అంటే, సర్లే చాలామంది చెప్తున్నారు కదా! ఒకసారి ట్రై చేద్దాము. మమ్మీ కూడా చెప్పేది. ఈ పని కాకుండా వేరే ఏదైనా పని చూసుకో నాన్న అని చెప్పేది మమ్మీ.
ఓకే.
ఆ! సార్ ట్రై చేద్దాం కదా! పోయేదేముంది అని అనుకున్నాను. ఓకే. మంచి రీచ్ వచ్చింది. మంచిగా వెళ్తున్నాను అందులో.
ట్రాన్స్గా చేంజ్ అయ్యాక చేసిన స్టార్టింగ్ వర్క్ బెగ్గింగ్ వర్క్ ఇలాంటి వర్కే ఉంటుంది. సో మీరు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా దానిలలో?
ఫస్ట్ డే ముంబైలో సో, నేను త్రీ డేస్ వెళ్ళను, వెళ్ళను అని గురువులను బ్రతిమిలాడుకున్నాను. ప్లీజ్ వెళ్ళను. కావాలంటే ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటాను అని అనుకున్నాను. కానీ మా గురువు హ్మ్. తప్పదు నాన్న మనకెవ్వరు వర్క్ ఇవ్వరు. ఆహ్, మన సిట్యుయేషన్ ఇదే. మనం అడిగి బ్రతకాల్సిందే అని చెప్పారు. ఎనీవేస్ హ్మ్. సరే తప్పదు కదా! అనేసి ఫస్ట్ డే వెళ్ళాను. ముంబైలో ఎలా అంటే సిగ్నల్ ముందు two rupees, one rupee, five rupees అలా ఇస్తారు.
హ్మ్.
మన హైదరాబాద్‌లో టెన్ రూపీస్ అలా ఇచ్చే ఇస్ ఇస్తారు. సో, అక్కడ two rupees, one rupee, five rupees ఇస్తుంటే, ఛీ! ఏంటి నేను ఇంత చదువుకున్నాను. ఈ ఫైవ్ రూపీస్ అడుక్కోడానికా అన్నట్టు అనిపించింది ఫస్ట్ డే.
హ్మ్.
చాలా చిరాగ్గా వేసింది. తర్వాత మళ్ళీ టూ డేస్ వెళ్ళలేదు. చాలా ఏడ్చాను ముంబైలో. కానీ తప్పదు ఇంకా సిట్యుయేషన్ మనీ కావాలి అంటే, నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలంటే మనీ కావాలి. మనీ కావాలంటే ఈ వర్క్ తప్పదు ఇంక బెగ్గింగ్ చేయడం. సో, కంటిన్యూ చేశానింకా.
ఓకే. ఏడుపు వస్తుండేనా ఎప్పుడైనా?
ఏ వచ్చేది ఒకప్పుడు. పేరెంట్స్ లేరని.
ఎందుకు?
అంటే అప్పుడు స్టార్టింగ్‌లో కదా! యాక్సెప్ట్ చేయలేదు నన్ను. హ్మ్. చాలా, చాలా ఏడ్చాను. తర్వాత తర్వాత ఇంకా
ముంబైలో వర్కింగ్ కాకుండా ఇక్కడ వచ్చినాక?
ఇక్కడొచ్చాక నేను అంతగా సర్వైవ్ ఏం అవ్వలేదు. కమ్యూనిటీ పీపుల్స్‌తో తక్కువుండేదాన్ని. ఎల్‌బీ నగర్‌లో ఉన్నాను ఇక్కడికొచ్చాక. బెగ్గింగ్ అంటే ఓపెనింగ్స్ ఉంటాయి కదా! ఓపెనింగ్స్‌కెళ్ళాను. హ్మ్. తర్వాత అక్కడ వన్ ఇయర్ ఏమో ఉన్నాను. ఇక్కడ షిఫ్ట్ అయిపోయాను జూబ్లీ హిల్స్‌కి. ఇక్కడ ఆహ్, చాలామంది ట్రాన్స్ ఎలా ఉంటారంటే ఇక్కడ అఫీషియల్‌గా ఉంటారు కొం చాలామంది. నేను చూసాను. నేనెందుకు అలా ఉండొద్దు? నేనెప్పుడు ఎందుకు బెగ్గింగ్ చేయాలి? నాకు ఆ థాట్స్ వచ్చేవి. ఇంకా ఫ్రెండ్స్ చెప్పిన త్రూ మోడలింగ్‌కెళ్ళాను. అందులో సెట్ అయిపోయాను.
ఓకే. మొత్తానికైతే సక్సెస్‌ఫుల్‌గా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే బెగ్గింగ్ అనేది ఆపేసి కంప్లీట్‌లీ ఆహ్, లైఫ్ మీద ఫోకస్ చేసేస్తున్నారు.
ఆ! అవును. ఆపేసాను కంప్లీట్‌గా.
ఓకే. ఇప్పుడు లైఫ్‌లో పెట్టుకున్న గోల్ ఏంటి?
మంచి మోడల్ అవ్వాలని.
ఇంకా?
ఇంకా మా మమ్మీకి మంచి పేరు తీసుకురావాలని. అంటే ఎవరైతే మమ్మల్ని చిన్న చూపు చూసారో నేనిలా అయిపోయానని, వాళ్ళే నన్ను ఇంటికి పిలిచి ఆహ్వానించేలా చేయాలని అంతే.
ఇప్పుడు దాకా ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయా?
చాలా.
చాలా. యాక్సెప్ట్ చేసిన స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
అంటే పాస్ట్‌లో ఒక బ్రేకప్ ఉండే అంతే.
హ్మ్. ఎలా నడిచింది?
అదొక స్టోరీ అక్క.
ఎలా స్టార్ట్ అయింది పోనీ?
ముందు నాకే ఇష్టం. అంటే అది ఆ ఏజ్‌లో ఆహ్, క్రషో మరి లవ్వో ఏంటో తెలీదు. బట్ ఆహ్, ఆ ఏజ్‌లో స్టార్ట్ అయింది. నేనే బ్రతిమలాడుకున్నాను. ప్లీజ్ నాతో మాట్లాడు. ప్లీజ్ ఆహ్, ఫోన్ ఫోన్ చెయ్యి, మెసేజ్ చెయ్యి. నేను బ్రతిమలాడుకునేదాన్ని. తర్వాత ఆటోమేటిక్‌గా తను కూడా కనెక్ట్ అయ్యారు. ఒక సిక్స్ మంత్స్ తర్వాత. హ్మ్. డైలీ మాట్లాడుకునే వాళ్ళం, మెసేజ్ చేసుకునే వాళ్ళం. కానీ తర్వాత ఒక టూ ఇయర్స్ వరకు అలా నడిచింది. తర్వాత తనకి పెళ్లి అది ఇది అని చెప్పారు. చాలా ఏడ్చాను. ఏడుపు కూడా చాలా వచ్చింది. కానీ తను నాకు "నువ్వొద్దు పిల్లలు కావాలి. నాకు పెళ్లి అంటే నీ త్రూ పిల్లలు పుట్టరు నాకు. ఇంకో అమ్మాయినైతే ఖచ్చితంగా చేసుకోవాలి. అదేదో నేనే చేయిస్తాను కదా! కొన్ని సంవత్సరాలు ఆగితే" అని నేను చెప్పాను వాళ్ళకి.
హ్మ్.
కానీ తను లేదు నాకు అమ్మాయి ఖచ్చితంగా కావాలి, పిల్లలు కావాలి. కానీ తనకి రీజన్ పిల్లలు కాదక్కడ. ఇంకో అమ్మాయిని లవ్ చేస్తున్నాడు.
అమ్మాయిని లవ్ చేసుకుంటూ మీతో టూ ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు.
ఆ! నేను, నేను అడగకపోయేదాన్ని ఎక్కడికెళ్తున్నావు? ఏంటా? అని నమ్మకం తనంటే నాకు మంచి నమ్మకం. ఆ! తనకి లక్షలు లక్షలు డబ్బు తన చేతిలో పెట్టినా మంచికి తెచ్చి ఇచ్చేవాడు. ఎప్పుడు మోసం అయితే చేయలేదు డబ్బు విషయంలో, దేని విషయంలో అయినా. కానీ ఒక లవ్ విషయంలోనే చాలా హ్యాండ్ ఇచ్చాడు. చాలా ఏడ్చాను. ఎగ్జాక్ట్‌లీ సిక్స్ మంత్స్ సరిగ్గా ఫుడ్ లేదు. సరిగ్గా తినకుండా బాగా ఏడ్చేదాన్ని డిప్రెషన్‌లో. కానీ తర్వాత మా ఫ్రెండ్స్ నన్ను బాగా సపోర్ట్ చేశారు.
ఓకే.
సిరి అని నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్.
డిప్రెషన్‌లో వెళ్ళిపోయి ఉంటే లవ్ బ్రేకప్ సూసైడ్ దాకా వెళ్ళిపోదాం అనే మైండ్ వచ్చేస్తుంది.
ఆ! వచ్చింది.
ఏమేం చేస్తారు ట్రిక్స్?
ఫ్యాన్‌కి ఉరేసుకోవడాలు.
ఏమైంది మరి ఫ్యాన్ కింద పడిపోయిందా?
కాదు. అది నేను సరిగ్గా కట్టలేదు పైన.
ఒకవేళ కట్టి ఉంటే ఇక్కడ ఉండకపోతుండేనా?
కానీ నేను చనిపోవాలనుకోలేదు. బెదిరిద్దాం అనుకున్నాను.
ఎవరిని?
ఆ అబ్బాయిని.
ఓకే. కానీ చాలా వరకి ఎవరు చనిపోదామని అనుకోరు. ఒకరిని బెదిరిద్దామని పోయే మిస్టేక్ అయ్యి సూసైడ్‌లు అయితూ ఉంటాయి.
ఆ! కానీ మా మంచం అనేది పెద్దది కొంచెం.
మంచం ఉంటది కదా! కొంచెం పెద్దది. నాకు అందిద్ది. ఆహ్, నేను కింద పడేలా లేదది. ఎగ్జాక్ట్‌లీ సెంటర్‌లో ఉంది.
ఓకే, ఉరేసుకున్న అక్కడే ఇలానే ఉంటారేమో.
ఆ! నిలబడినా అలాగే ఉంటది.
ఎట్లా వీడియో కాల్ చేస్తారా ఆ టైంలో?
కాల్ చేసి నార్మల్‌గా బెదిరించాను. తనన్నారు చచ్చిపోతే చచ్చిపో.
చచ్చిపోతే చచ్చిపో అన్నారు.
హ్మ్.
ఉమ్.
ఏంటి నాకు టార్చర్ నీతో రోజు. తన కోసం నేను ఎల్‌బీ నగర్ ఎళ్ళిపోయేదాన్ని నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్‌కి. ఒక్కదాన్ని.
ఉమ్.
రోడ్డు పైన ఏడుస్తుంటే నన్ను చూడ్డానికి <smacks lips> అంటే చూడ్డానికి కాదు, పిలి వంద సార్లు కాల్ చేస్తే ఒక్కసారి అలా వచ్చి రోడ్డు మీద ఒక్క నిమిషం ఇలా నిలబడి మ వెళ్ళిపోయేవాడు. వదిలేసి రోడ్డు మీద. కనీసం ఆటో ఎక్కించి పంపించేసి వెళ్దాం అన్నట్టు కూడా లేదు. రోడ్డు మీద వదిలేసి ఎళ్ళిపోయేవారు. అప్పుడు చాలా ఏడ్చాను. నేను వెళ్ళను, నీతోనే ఉంటాను. ప్లీజ్ అర్థం చేసుకో. కాళ్ళు పట్టుకున్నాను. లేదు. ఆహా! తను కాదు కుదరదు అని చెప్పాడు. వెళ్ళిపోయాడు.
ఓకే. తన లవ్ విషయం మీకు అంటే దొరికి అంటే తను చెప్పేదాకా మీకు
నేనెప్పుడు తను చెప్పలేదక్క. నేనెప్పుడు తన ఫోన్ సెర్చ్ చేయలేదు నా దగ్గర వచ్చినప్పుడల్లా. ఒక్కరోజేంటి ఫోన్ ముట్టుకున్నాను.
ఉమ్.
హ్మ్. తను ఇలానే నార్మల్‌గా వాట్సాప్‌లో డిలీట్ చేసుంటారు కదా! డిలీట్ చేసున్నాడు. ఆ నంబర్ బ్లాక్ చేసున్నాడు. ఎవరిదా అనేసి చూస్తే అమ్మాయి డీపీ. తర్వాత నేనే అన్‌బ్లాక్ చేశాను తను పడుకున్నప్పుడు. అన్‌బ్లాక్ చేస్తే ఎవరా అంటే తను అన్‌బ్లాక్ చేసే కొద్దీ తను మెసేజ్ చేస్తుందనమాట. చూస్తాను. ఎవరి అమ్మాయి అని నిద్రలో నుంచి లేపితే ఆళ్ళు ఎవరు లేదు నార్మల్ ఫ్రెండ్ పడుకో. ఈ టైంలో ఏంటి రెండు గంటలకి నేను సెర్చ్ చేసింది. ఏ టైంలో పడుకో నువ్వు నేను మార్నింగ్ చెప్తానులే అని చెప్పాడు. మళ్ళీ మార్నింగ్ కూడా అడిగాను. ఆహ్, అడుగుతుంటే కోపం వస్తుంది తనకి. అడుగుతుంటే కోపం వస్తుంది. కొట్టాడు నన్ను.
ఉమ్.
నాకు తర్వాత అర్థమైంది. ఓకే. <smacks lips> ఒక పర్సన్ ఇష్టం ఉన్నప్పుడే కదా! వాళ్ళ గురించి మనం అడిగితే మనకు మన మీద కోపాలొస్తాయి. లైట్ తీసుకున్నాను. బాగా ఏడ్చాను అప్పుడు కూడా.
ఓకే. తర్వాత మరి నిజం ఎప్పుడు తెలి- తెలిసింది?
చెప్పాడు కదా! పెళ్లి చేసుకుంటా నేను అని.
ఉమ్.
నాకు పిల్లలు కావాలి. ఏమనుకోకు ఇన్ని రోజులు రిలేషన్‌లో ఉన్నదేదో ఉన్నాము.
అయితే నీతో ఉన్నంతసేపు బ్లాక్ చేస్తుండే.
అమ్మాయిని ఆ అమ్మాయిని బ్లాక్ చేస్తుండే. యాక్చువల్లీ ఆ అమ్మాయి కాల్స్ చేయదనమాట. ఇంట్లో వీళ్ళ మమ్మీ సెర్చ్ చేస్తుందని.
మీరు చూసారా అమ్మాయిని?
డీపీ మాత్రమే చూసాను.
ఎలా ఉంది?
ఓకే. బానే ఉంది.
ఆ ప్లేస్లో మీరు ఉండాల్సిందని చాలా బాధపడి ఉంటారు.
హ్మ్. అనుకున్నాను. అనుకున్నవన్నీ జరగవు గదా!
అవును, కానీ చాలా వరకు అంటే ట్రాన్స్గా చేంజ్ అవ్వడానికి అంటే పేరెంట్స్నే వద్దనుకొని చేంజ్ అయినాక లవ్ అనే కాన్సెప్ట్కి ఒకరిని బ్లైండ్గా నమ్మేసి ఇలానే సూసైడ్ల దాకా వెళ్ళి స్టోరీస్ వింటూనే ఉంటారు. సో అలా ఎప్పుడు అనిపించలేదా మరి?
అంటే నేను చనిపోదామనా?
నువ్వు చనిపోదామని కాదు, అలా ఇన్స్పైరింగ్గా స్టోరీస్ ఉంటాయి కదా మీ ట్రాన్స్లలో.
ఏంటంటే మా గురువులు చెప్పేవాళ్ళు మాకు. అబ్బాయిలని నమ్మొద్దు నాన్న, అలా నమ్మొద్దు నాన్న, వాళ్ళు డబ్బు కోసమే మన దగ్గరకొస్తారు. మనకి అవసరాల కోసమే మన దగ్గరుంటారు వాళ్ళు. ఉన్నంత సేపు బానే ఉంటారు. మీ గురువేంటి అలా చెప్తుంది, ఇలా చెప్తుందని మమ్మల్ని అపోజిట్ చేస్తారు. కానీ ఎవరిని నమ్మొద్దు, నమ్మొద్దు అని చెప్పేవాళ్ళు. కానీ ఇంకా మా ఏజ్ అప్పుడు ఏజ్ అంటే <smacks lips> ఎవరిని నమ్మము. ఓన్లీ మనకిష్టమైన వాళ్ళని తప్పించి. నేను మా గురువు వాళ్ళ మాట వినేదాన్ని కాదు. తిననే నమ్మేదాన్ని. ఆ! తనింకా అలా మోసం చేసి
బ్రేకప్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Just one and half year.
ఒక హాఫ్ జర్నీ మొత్తం డిప్రెషన్.
హ్మ్. యెస్.
తర్వాత నుంచి ఇప్పుడు స్టార్ట్ అయింది లైఫ్.
ఆ! ఏమో తను వదిలేసినందుకేనేమో నేనిలా మారిపోయానన్నట్టు.
తర్వాతకి మెసేజెస్, కాల్స్ అలా ఏం చేయలే?
ఎప్పుడూ లేదు.
ఓకే.
హుహు. ఎప్పుడు చేయలేదు. నేను కూడా చే ఆహ్, ఇప్పుడు తన పేరెత్తినా నాకు చిరాకనిపిస్తుంది.
<laughs> ఎందుకు అంతగానం?
ఎందుకంటే మనల్ని కాదనుకోని ఎళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం ఆలోచించడం వేస్ట్ కదక్కా.
అవును.
ఆ! ఇప్పుడు తనెళ్ళిపోయినందుకు నిజంగా చెప్పాలంటే తను నా లైఫ్‌లో నుంచి ఎళ్ళిపోయినందుకు <smacks lips> అదొక నాకు ఇన్‌స్పైరేషన్. ఎలా అంటే ఇంకోసారి ఎ ఎప్పుడు అబ్బాయిలని నమ్మొద్దు. మన గోల్స్ ఏంటి? మనమేంటి? మన పేరెంట్స్ ఏంటి? అదే చూసుకోవాలి.
ఓకే.
ఆ! అని బ్లైండ్‌గా ఫిక్స్ అయ్యాను ఖచ్చితంగా. మా మమ్మీ, నేను, మా తమ్ముడు చాలు.
ఒక బ్రేకప్ తర్వాతకి ఇంకా తర్వాతకి ఇంకా ప్రపోజల్స్ వస్తే ఏమనిపిస్తుండే మరి?
హ్మ్. ఈడా ఎన్ని రోజులుంటాడో ఏమో అన్నట్టు అనిపిస్తది.
ఓకే. ఇప్పుడు నిజంగా ప్యూరిటీ దేనిలో ఉంది? అంటే బాయ్స్‌లోనా? గర్ల్స్‌లోనా? లవ్‌లో?
అంటే ఎవరి ఫీలింగ్ ఎలా ఉంటదో చెప్పలేం కదప్పా. హ్మ్. ఇది ఏంటంటే అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటే అమ్మాయిలు జెన్యూన్‌గా లేరు. అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటే అబ్బాయిలు జెన్యూన్‌గా లేరు. అలా అని ఒకరిని ఇది చేయలేం కదా! జడ్జ్ చేయలేం కదా! ఏమున్నా మన మనసులో నుంచి రావాలి ఫీలింగ్స్ అనేది.
ఓకే.
సీ ఎవరైనా లవ్ చేస్తున్నారు అంటే ఏమున్నా జెన్యూన్‌గా చెప్పేయాలి. ఇప్పుడు నేను ఒక వ్యక్తిని లవ్ చేస్తున్నానంటే నా ఉన్న ఫీలింగ్స్ చెప్తున్నాను. తను ఏదో నా ఫీలింగ్స్ కోసం అంటే నన్ను హ్యాపీగా కొద్ది రోజులు హ్యాపీగా ఉంచాలనే ఫీలింగ్స్ కోసం తను ఓకే. నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పేసాడనుకో, నేను ఇంకా డీప్‌లోకెళ్ళిపోతాను. తను తర్వాత వదిలేసి ఎళ్ళిపోతే నేను ఆహ్, <smacks lips> భరించలేని పెయిన్ ఉంటది లోపల. సో, ఏమున్నా జెన్యూన్‌గా చెప్పేసి మూవ్ ఆన్ అయిపోతే బెటర్. లవ్ అనే ఒక ట్యాగ్‌తో మోసం చేయడం కరెక్ట్ కాదు.
ఓకే. ఇప్పుడు జెన్యూన్‌గా చెప్పిన అబ్బాయిలు ఎవరైనా ఉన్నారా మీకు?
నాకు జెన్యూన్‌గా లవ్ చేసిన వాళ్ళ?
హ్మ్. అంటే ఓపెన్‌గా చెప్తూ ఉంటారుగా, నేను ఇందుకోసమే ఉంటాను నీ దగ్గర అని.
నేను ఇంక్ అసలు నాకు బ్రేకప్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అబ్బాయిని కూడా లవ్వు అది ఇది అని ఏ ఫీలింగ్‌తో చూడలేదు. ఆహ్, ఎవరు చెప్పినా నేను కేర్ చేయను.
హ్మ్.
హ్మ్. సర్లే చెప్పావా? Thank you అని చెప్తాను.
ఓకే. నీ పాస్ట్‌ని ఎవరినన్నా ఎవరి దగ్గరైనా షేర్ చేసుకున్నావా?
ఫ్రెండ్స్ దగ్గర ఫ్రె ఫ్రెండ్స్‌కి తెలుసు నా పాస్ట్.
Only friends. ఇట్లా ప్రపోజ్ చేసిన వాళ్ళకైతే ఆ!
మా మమ్మీకి కూడా తెలీదు. ఈవెన్ మా మమ్మీకి, మా సిస్టర్‌కి, మా తమ్ముడికి కూడా తెలీదు ఇలా.
ఇప్పుడు తెలిసిపోతుంది.
<chuckles>
అంతేనా? తర్వాత ఏం డిలీట్ చేయమనా అన్నావు కదా!
ఏమనను.
అన్నీ పెయిన్ ఫేస్ చేసినాకనే కదా సక్సెస్ వచ్చేది.
అవును కదా!
<laughs> అవును కదా! సో ఇదంతా వదిలిపెట్టేసాక మీ లైఫ్‌లో అంటే బాగా స్ట్రగుల్ అయిన సిట్యుయేషన్స్ కానీ మీ ఫ్రెండ్స్‌లో కానీ ఏమైనా ఉన్నాయా స్టోరీస్?
మా ఫ్రెండ్ ఆహ్, మా ఫ్రెండ్ కూడా ఒకతి లవ్ ఫెయిల్యూర్ తను.
ట్రాన్స్‌లోనే.
ఆహ్, తనైతే ఏకంగా ఇంక నేను బ్రతకను. ఇన్ అబ్బాయి వాళ్ళ ఇంటి వరకెళ్ళి గేట్ ముందు కూర్చునేది. ఏ చాలా ఏడ్చేది. తను గేట్ దగ్గరకొచ్చి మళ్ళీ రూమ్ దగ్గర దింపేసి మళ్ళీ ఎళ్ళిపోయేవాడు. <smacks lips> ఏంటంటే తను వదిలేసి ఎళ్ళిపోయారనమాట. ఆ! సో తను కూడా చాలా పెయిన్ అనుభవించింది. తర్వాత మేమిద్దరం ఫిక్స్ అయ్యాము. రూమ్‌మేట్స్ ఇప్పుడు మేము.
అవునా?
గట్టిగా ఫిక్స్ అయ్యాము. ఇంకోసారి ఎప్పుడు అబ్బాయిలని నమ్మొద్దు. అంటే అబ్బాయిలందరిని కాదు. కొంతమందిని మోసం చేసే వాళ్ళని ఎప్పుడు నమ్మొద్దు. దగ్గర తీసుకురావద్దు. ఇంకేంటంటే మా లైఫ్‌లో మ్యారేజ్ ఇవన్నీ సెట్ అవ్వదు ఫస్ట్ థింగ్.
ఉమ్.
ఏదైనా కొన్ని రోజుల వరకు బావుంటుంది. లవ్ అయినా, మ్యారేజ్ అయినా ఏదైనా కొన్ని రోజుల వరకే బావుంటుంది. మేమయ్యాము. ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది. మనమిద్దరం మంచి ఫ్రెండ్స్, రూమ్‌మేట్స్. అంటే నేను కమ్యూనిటీలోకి వచ్చినప్పుడు కూడా బాగా సపోర్ట్ చేసేది తను. ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ మేము.
ఉమ్.
హ్మ్. ఇంకా ఇద్దరమే కలిసి.
ఇద్దరు బంజారా?
ఇద్దరం బంజారాలే.
అదే ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఇంక ఇంటర్వ్యూ చూసాం కదా వీడియోస్.
అవునవును.
ఓకే.
ఇద్దరం బంజారానే.
ఓకే. అంటే బంజారాలో ట్రాన్స్గా చేంజ్ అవ్వడం అంటే నిజంగా కమ్యూనిటీని ఇది అవ్వడం వల్లనే కొట్టారంటారా?
అది కాదక్క మెయిన్.
అది అసలు కాదా?
ఊర్లో మా విలేజ్ వాళ్ళందరూ బా సపోర్ట్ చేసేవాళ్ళు నన్ను.
ఉమ్.
అందరూ మాట్లాడేవాళ్ళు నాతో.
ఓకే. వీళ్ళకే కొంచెం పర్సనల్.
వీళ్ళకే కొంచెం పర్సనల్ ఏం లేదు. ఏ వీళ్ళని కొట్టినా, తిట్టినా ఎవరు రారు కదా!
ఫాదర్ లేనందుకు.
వీళ్ళని కొట్టినా, తిట్టినా ఎవరు రారు కదా! వీళ్ళేం చేస్తారులే అన్నట్టు చిన్న చూపు.
ఓకే.
కానీ తర్వాత తెలిసింది. వీళ్ళు చాలా పవర్‌ఫుల్ అని.
<laughs> ఓకే. ఫైనల్గా నీకున్న గోల్స్ మోడలింగ్ కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేమైనా ఉన్నాయంటే మా మమ్మీని బా చూసుకోవడం. హ్మ్. మా తమ్ముడిని మంచిగా చదివించడం.
Next love, marriage?
అదంతా ఏం లేదక్క.
అసలు ఇంకొద్దు.
అసల థాట్ కూడా లేదు.
ఉమ్. ఒకవేళ ఎవరైనా వచ్చి పర్సన్ మంచిగా పెళ్లి చేసుకుంటా అంటే?
నేనొకరిని అ అంటే నాకు చాలా ఆహ్, చాలా వన్ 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 ఇయర్ వరకు ఒకడు తిరిగాడనమాట. తను చెప్పాడు love, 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 love ఒకటే చెప్పేవాడు. పెళ్లి అని ఇదంతా ఏం అనకపోయేవాడు. నేను చెప్పాను, ఏమి డైరెక్ట్ పెళ్లి చేసుకుంటే సరిపోదా? పెళ్లి చేసుకొని కూడా లవ్ చేసుకోవచ్చు కదా!
ఉమ్.
అయితే లేదు పెళ్ళొద్దు. నిన్నెలా నమ్మాలి? నన్ను నమ్మంది వన్ ఇయర్ వరకు తిరిగావా?
ఉమ్.
తను డ్రాప్ అయిపోయాడు. ఏంటంటే యూజ్ చేసుకుందాం అన్నట్టు చూసాడు.
ఓకే. ఏ విధంగా?
ఫైనాన్షియల్‌గా అండ్ ఫిజికల్‌గా కూడా.
అంటే ఎప్పుడైనా డైరెక్ట్గా చెప్పాడా?
డైరెక్ట్‌గా చె చెప్పడం కాదక్క. ఏమున్నా ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నన్ను అంత ట్రూగా లవ్‌గా లవ్ చేసేవాడైతే ఏకంగా పెళ్ళంటే ఓకే అంటాడు గదా! తను పెళ్ళొద్దు, లవ్వే చేస్తాను. కొన్ని మంత్స్ లవ్ చేసుకున్నాంక పెళ్లి చేసుకుందాం కదా! అలా చెప్పేవాడు.
నేనంతా లైట్ తీసుకున్నాను. నాకెప్పుడు ఆ ఫీల్ రాలేదు తన మీద. నేను నార్మల్‌గా చెప్పాను. తన ఫీలింగ్ ఏంటా? చేసుకుంటాడా లేదా అని అడిగాను. కానీ తను చేసుకోడు. అప్పుడు అర్థమైంది వీడు ఫైనాన్షియల్‌గా అదర్‌వైజ్ ఫిజికల్‌గా యూజ్ చేసుకోవడానికి మాత్రమే వస్తున్నాడు అన్నట్టు అర్థమైంది. దూరం పెట్టాను.
ఓకే, ఇప్పుడైతే ఏం లేవు లైఫ్లో స్టోరీస్?
ఏం లేవు.
ఓకే, వెంటబడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడేం లేదక్క.
ఇప్పుడు బయటికి మోడలింగ్ కదా, ఆ, కొన్ని ఆ, కొన్ని డ్రెస్సింగ్ కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు గర్ల్ అనుకొని మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
సడన్ గా ఎవరైనా గుర్తుపడతారా?
ఎవరు గుర్తుపట్టరు మాక్సిమం. గుర్తుపడితే నేను ఏం చెప్పను. వాళ్ళెప్పుడు అడగరు. అంటే మీరు ట్రాన్సా అని ఒక అమ్మాయిని అడగలేం కదా!
అవును.
వాళ్ళు అమ్మాయి అనుకుంటారు ఫస్ట్. ఒకవేళ ట్రాన్స్ అని ఏమైనా డౌట్ వచ్చింది అనుకో, డైరెక్ట్ వచ్చి అడగలేరు. అమ్మాయిని పట్టుకొని ట్రాన్స్ అని చెప్తే కొడతారు కదా ఎవరైనా.
ఉమ్.
అలా అడగలేరు.
ఓకే.
చాలా మంది పబ్స్‌లో కూడా లేప్ ఈవెన్ మేము పార్టీస్‌లో కూడా అమ్మాయి అనుకుంటారు. తర్వాత ఇలా కంటిన్యూ చేస్తుంది. నేను కూడా ఎందుకు ట్రాన్స్ అని చెప్పడం, అమ్మాయిలా కంటిన్యూ.
ఓకే, నిజంగా అంటే ఇప్పుడు పబ్ పార్టీస్ అంటున్నారు, సో ఆల్కహాలికేనా?
కాదక్క, బ్రీజర్ తాగుతాను.
అది మరి ఆల్కహాల్ కాదా బ్రీజరు?
జీరో పర్సెంట్ ఏదో జీరో పాయింట్ టూ పర్సెంట్ ఉంటది.
ఎవరు చెప్పారు?
వన్ పర్సెంట్ ఏముంటది.
ఉమ్. ఎన్ని బ్రీజర్లు తాగుతారు?
ఒకటే.
ఉమ్?
సీరియస్లీ.
ఉమ్? ఓకే.
ఒకటే తాగుతా.
ఎప్పుడైనా ఫుల్ తాగేశారా?
ఒక్కరోజు తాగాను.
ఏమైంది మరి?
పబ్‌లో మా ఫ్రెండ్ బర్త్‌డే అనమాట. హ్మ్. తను బా తాగించేసింది నాకు. నాకు సోయి లేకుండా అయిపోయాను. ఇంటికెలా వచ్చానో కూడా తెలీదు. వ అదే తీసుకొచ్చింది. నన్ను ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయింది.
ఉమ్.
మా ఫ్రెండ్ నన్ను లేపి, ఇంట్లో రూమ్‌మేట్ ఉంటది కదా! అది లేపి, స్నానం చేయించి, తల స్నానం చేయించి, బట్టలు తీ తీసి అంతా బా మంచి టేక్ కేర్ చేస్తుంది మా ఫ్రెండ్ నాకు. హ్మ్.
ఓకే, తాగేస్తున్నప్పుడు.
తాగేసున్నప్పుడు. నేనిలా కింద పడిపోయాను. నాకు తెలీదు నేనెప్పుడు ఆహ్, ఫస్ట్ టైమ్ అంత తాగడం. నేను తాగాలని కూడా అనుకోలేదు.
ఎంకరేజ్ ఎంకరేజ్ చేయడం వల్ల ఫ్రెండ్స్ అంతా తాగేసావు, ప్రతాపం చూపిద్దు నీదనా అని.
ఆ! అప్పుడలా.
ఇంకా అప్పటి నుంచి ఇంకా భయమేమో, అందుకే వన్ బ్రీజర్.
అసలు బ్రీజర్ మాత్రమే తాగుతాను. ఇంకెప్పుడు తాగను.
Okay, thank you so much Deepu. లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వాలి.
Thank you.
చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.